బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఎందుకు ఈ విషయాన్ని తెలియచేస్తున్నానంటే, మీ నోరు ఏది పలుకునో అది జరిగిద్ది అని బైబిల్ చెప్తుంది. కనుక మొదట మీ నోటి నుంచి దీవెన రావటానికి ఇష్టపడండి. మీ పిల్లలైనా, మీరైనా, మీ కుటుంబ వ్యవస్థలో ఎవరినైనా మీరు దీవించండి. గాడ్ బ్లెస్ you, దేవునిని దీవించునుగాక అని మాట్లాడండి. మాట్లాడినప్పుడు దేవుడు దాన్ని అనుగ్రహిస్తాడు, కృప చూపుతాడు. కనుక ఉదయకాల సమయంలో లేచి ఒకరినొకరు ఆశీర్వదించుకోండి. ఆ పైన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఒకరినొకరు శపించుకోవటం, ఒకరినొకరు వేరేదే మాటలు కాదు. అర్థమవుతుందండి? అనుదినము ఈ వర్తమానం మీ కొరకు పంపిస్తూ ఉన్నాం. మరి ఈ మాటలు విని ఎంతమంది బలపడుతున్నారో మాకు తెలియదు. మీకు ఈ మాటల ద్వారా సంతోషము, సమాధానము దొరుకుతుందన్న వారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మీరు ఎంతమంది వింటున్నారో, ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారని మాకు కూడా తెలియడానికి, అంతే, ఇక వేరేమీ లేదు. అలాగే ప్రియమైన బిడ్డలారా, మీకు తెలియని వారికి షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని చాలా జాగ్రత్తగా విని 2025లో అద్భుతమైన రీతిగా కట్టబడాలి మీరు. చూడండి, ఎలా కట్టబడాలని అంటే కీర్తనాకారుడు చెప్తున్నాడు. కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనం, 4వ వచనం, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. భక్తుడైన దావీదు ఒక చక్కటి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక చక్కటి విధానంలో దేవుని దగ్గరికి వెళ్తున్నారు. ఉదయం నువ్వు ఎలా వెళ్తున్నావు దేవుని దగ్గరికి? నీ మనసులో ఏమేమి ఉన్నాయి? నీ మనసులో ఏం పెట్టుకుని ప్రార్థన చేస్తున్నావు? ఆలోచించే. చూడండి, ఇక్కడ అంటున్నాడు, యెహోవా వద్ద ఒక వరం అడిగి తిని. ఏమడిగాడంట? ఒక వరాన్ని అడిగాడు. ఆయనకి ఏం తక్కువ అండి? రాజు అయ్యాడు, కిరీటం ఉంది, ప్రియమైన బిడ్డలారా, చక్కని పరిపాలన జరుగుతుంది, ఏమీ కొదువు లేదు. అయినను దేవుని దగ్గర ఏమడిగాడంట? ఒక వరం అడిగాడు. ఆ వరము అడిగి దానిని నేను వెదుకుచున్నాను, వెతుకుతున్నాడంట. అడిగిన వరాన్ని వెతుకుతున్నాడు. ఇంతకీ ఏ వరాన్ని అడిగాడు, ఏం వెతుకుతున్నాడు? ఈరోజు నువ్వే వరం అడుగుతున్నావు, ఏం వెతుకుతున్నావు? చూడండి ఇప్పుడు బిడ్డలారా, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఏమడిగాడు? దేవుని యొక్క ప్రసన్నత చూచుటకును. అయ్యా, నువ్వు నాకు రోజు కనపడాలి, రోజు నువ్వు నన్ను దర్శించాలి, రోజు నీ ప్రసన్నత నేను చూడాలి. ఇదే నేను అడిగిన వరం. నాకు లేవగానే అది ఇది ఏదో కనపడటం కాదు. చాలామంది లేవగానే డబ్బులు చూస్తూ దండం పెట్టుకుంటారు. లేవగానే కొంతమంది స్త్రీలు వారు ఏదేదో ఇష్టమైనటువంటి వాటిని దండం పెడతారు, లేవగానే ఏదేదో చేస్తారు. కానీ దేవుని ప్రసన్నతను అడుగుతున్నాడు దావీదు గారు. తర్వాత ప్రియమైన బిడ్డలారా చూడండి, ఆయన ఆలయంలో ధ్యానించుటకును. రెండో వరం ఏంటి? ఆలయంలో ధ్యానం చేయడానికి అడుగుతున్నాడంట. నీకు ఖాళీ ఉంటే క్రికెట్ ఆడదాం, ఇంకో గేమ్ ఆడదాం, ఫోన్లో అవి చూద్దాం, ఇవి చూద్దాం, ఆ ఊరు వెళ్దాం, ఈ ఊరు వెళ్దాం, ఈ ప్రయత్నాలు తప్ప దేవుని మందిరంలో కాసేపు ధ్యానం చేద్దాం అనే గ్రహింపు ఆలోచన రావట్లా. కనుక రాజు అయినటువంటి ఆయన ధ్యానించడానికి సిద్ధపడుతున్నాడు. అర్థమైతే నీవు కూడా ఈరోజు నుంచి దేవుని మందిరంలో ధ్యానించడానికి సిద్ధపడు. తర్వాత ఏమంటున్నాడు ప్రియమైన బిడ్డలారా చూడండి, నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఏంటంట, నా జీవితం ఎంతైతే ఉందో నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను, నివాసం ఉండాలని కోరుచున్నాను. ఈ బంగ్లా కాదు, ఈ యొక్క సింహాసనం కాదు, లేదా ఈ యొక్క ఇది కాదు, దేవుని మందిరంలో నేను నివాసం ఉండాలని కోరుతున్నాను. ఇదే ఆయన దగ్గర అడిగిన వరం. అందుకనే ఈరోజు నీవు కూడా ఒకటి, ఆయన ప్రసన్నతను చూడడానికి, ఆయన మందిరంలో ధ్యానించడానికి, అలాగే దేవుని సన్నిధిలో జీవితకాలము నివసించడానికి ఈ వరాన్ని అడిగాడంట. నువ్వు కూడా ఈ జీవితంలో ఏమీ మనకు మిగలదు. ఆయన అడిగినయే చాలా స్పష్టమైనవి, అవే మనకు దొరికినట్లుగా ప్రార్థన చేసుకో. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈనాటి యవనస్తులు, యవనరాలు, పెద్దవారు ధ్యానించడానికి రావట్లా, ప్రార్థించడానికి రావట్లా, మరొకటి మరొకటి చేయడానికి రావట్లా, వ్యర్థమైన వాటి కొరకు పరిగెడుతున్నారు. నేటి కాలంలో దావీదు గారు చేసిన ప్రార్థన చాలా ప్రాముఖ్యమైందని, ఆ ప్రార్థన మేము చేయడానికి, ఆయన అడిగిన వరం అడగటానికి సహాయం చేయి, కృప చూపించి పరిచర్యని, కుటుంబాలు దీవించమని, ఇంకా అనేకులు చేర్చబడినట్లుగా సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.